Of all, congratulations. And me first movie కావచ్చు, సెకండ్ మూవీ కావచ్చు, అండ్ బిఫోర్ మేము మిమ్మల్ని చూస్తూ ఉన్నా, మీ అంటే 70 mmలో తీసుకున్న రెండు సినిమాలు super hit.
Thank you అండి.
And first thing ఏంటి అని అంటే, లైక్ మీరు ఒక స్టోరీ విన్నప్పుడు నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే విమెన్ సెంట్రిక్ ఎక్కువగా ఉంటుంది. baby కావచ్చు అండ్ అలాగే love me if you dare కావచ్చు. సో అలాగే ఏదైనా కథ వింటున్నప్పుడు పర్టికులర్గా మీరు నోటీస్ చేసే పాయింట్స్ ఏంటి?
నరేషన్ అప్పుడు ఫస్ట్ పాయింట్, ఆ క్యారెక్టర్ నేను చేయగలుగుతానా అన్న నమ్మకం వచ్చిందంటే ఎస్, నేను చేసేస్తా. బట్ ఇప్పుడు ఛాలెంజింగ్ క్యారెక్టర్స్ అంటారు కదా, అవి చేయడానికి చాలా ఇంట్రెస్ట్ అండ్ చాలా మంచిగా అనిపిస్తుంది. So
Actually I last add Anjali క్వశ్చన్కి యాడ్ చేస్తున్నాను. యాక్చువల్ మీరు ఇనీషియల్ స్టేజ్లోనే ఫిమేల్ సెంట్రిక్ క్యారెక్టర్స్ రావడం అన్నదే పెద్ద challenge. So how you feel దానికి? One two like first movie కానీ సెకండ్ మూవీ కానీ రెండు మీ చుట్టూరునే కథ తిరుగుతూ ఉంటుంది. సో how you feel ఇలాంటివన్నీ యాజ్ ఏ ఫస్ట్ అటెంప్ట్లోనే మీకు రావడం?
I feel very blessed అండి. It is all because of two great people here. One is my director Sai Rajesh గారు అండ్ ఎస్కేఎన్ గారు. సో డెఫినెట్గా చాలా మంచిగా అనిపిస్తుంది యాక్ట్ చేయడానికి, పర్ఫామ్ చేయడానికి. అది చాలా మంచి స్కోప్ కదా. సో యా, చాలా మంచిగా అనిపిస్తుంది.
సాయి రాజేష్ గారు.